మానవ జీవితంలో సంపూర్ణ ఆరోగ్యానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని తుని పట్టణ వైద్య ప్రముఖులు తెలిపారు. సోమవారం డీమార్ట్ ప్రక్కన doctor A V Ramana, doctor K V N V Sharath ల ఆధ్వర్యంలో స్మాష్ it పేరుతో నూతనంగా ఏర్పాటు చేసిన మల్టీ స్పోర్ట్స్ క్లబ్ను వీరు ప్రారంభించారు. తుని పాయకరావుపేట పట్టణ ప్రాంత యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సాధారణంగా వైద్యం కోసం తమ వద్దకు వచ్చిన పేషెంట్లకు డాక్టర్ వైద్య సేవలు అందించడంతో పాటు పలు సూచనలు చేస్తారు. వాకింగ్, గేమ్స్ ఆడటం ద్వారా ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుచుకోవచ్చని సూచిస్తారు. కాకినాడ జిల్లా తుని పట్టణానికి చెందిన వైద్య ప్రముఖులు డాక్టర్ ఏవి రమణ, డాక్టర్ డాక్టర్ కేవీఎన్వి శరత్ ఒక అడుగు ముందుకు వేసి మరిన్ని సేవలు అందించేందుకు కార్యాచరణను రూపొందించారు. ప్రజల్లో చైతన్యాన్ని కలిగిస్తూ ప్రత్యేకంగా స్మాష్ it పేరుతో మల్టీ స్పోర్ట్స్ క్లబ్ ను ప్రారంభించారు. నేషనల్ హైవేలో డీమార్ట్ ప్రక్కన గల స్థలంలో ఈ స్పోర్ట్స్ క్లబ్ ను ఏర్పాటు చేశారు. సోమవారం తుని, పాయకరావుపేట పట్టణాలకు చెందిన వైద్య ప్రముఖులు ఈ క్లబ్ ను ప్రారంభించారు. బాక్స్ క్రికెట్ కోర్టును సీనియర్ వైద్య నిపుణులు doctor KV Durgadas, doctor N V Subbarao సంయుక్తంగా ప్రారంభించారు. బ్యాడ్మింటన్ కోర్టును doctor C H Srimannarayana, doctor C S Lakshmi, ludo కోర్టును C H Tirumaladevi, snake and snake and ladder కోర్టును డాక్టర్ కృష్ణారెడ్డి, టేబుల్ టెన్నిస్ కోర్టును డాక్టర్ అడపా రఘునాథరావు ప్రారంభించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ మల్టీ స్పోర్ట్స్ క్లబ్ ఏర్పాటు చేసిన వైద్యులు ఏవి రమణ, శరత్లను అభినందించారు. జంట పట్టణ పరిసర ప్రాంతాలకు చెందిన వారందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్పోర్ట్స్ క్లబ్ నిర్వాహకులు డాక్టర్ ఏవి రమణ, డాక్టర్ శరత్ మాట్లాడుతూ ఆరోగ్యానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయన్నారు. మొబైల్ ఫోన్లకి పరిమితమైన నేటి కాలంలో స్పోర్ట్స్ పట్ల యూత్లో ఆసక్తి పెంచేందుకు ఈ ప్రత్యేక క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. త్వరలోనే స్విమ్మింగ్ పూల్ ని కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. డాక్టర్ లాలం సత్యనారాయణ, డాక్టర్ పడవల కోటేశ్వరరావు, డాక్టర్ శ్రావణి రవిచంద్ర రమేష్, శ్రీనివాస్ చౌడిసెట్, లోవరాజు, ఏ తేజస్వి నాయుడు తదితర వైద్య ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్లబ్లో సభ్యత్వం పొందేందుకు సంప్రదించవలసిన నెంబర్లు seven six seven one double eight double zero eight four.
ఈరోజు ఈ ఇండోర్ గేమ్స్ రమణ గారు, వారి పార్ట్నర్స్ అందరూ కలిసి స్టార్ట్ చేయడం చాలా శుభసూచకం.
సరే.
ఈ రోజుల్లో స్పోర్ట్స్ అనేవి చాలా తగ్గిపోయి వేరు వేరు గేమ్స్కి పిల్లలు, యూత్ అంతా డైవర్ట్ అయిపోతున్నారు. కొంచెం వాళ్ళ మైండ్ సెట్ మార్చి ఇలాంటి వాటిలోకి తీసుకొచ్చి ఇక్కడ బాక్స్ క్రికెట్, వాలీబాల్, క్యారమ్స్ ఇలాంటి ఇండోర్ గేమ్స్, ఫ్యూచర్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. The best exercise is swimming. So ఈ ప్రారంభించిన రమణ గారికి, శరత్కి, ఈ వెంచర్ టేకప్ చేసినందుకు వాళ్ళకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు.
శరత్ శరత్ శరత్
ఇది చాలా త్వరలోనే మంచి అభివృద్ధిలోకి వచ్చి ఇంకా ఇంకా వీళ్ళు మంచి కార్యక్రమాలు రావాలని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank.
ఈరోజు ఈరోజు ఓపెన్ చేసిన ఈ బాక్స్ క్రికెట్, ఈ ఈ క్రికెట్ స్పోర్ట్స్ సంబంధించిన కాంప్లెక్స్ చేయడంలో రమణ గారు మన ఈ విలేజ్కి, అదే మన తునిలాంటి విలేజ్కి చాలా చక్కని ఉమ్, సహకారం అని అనుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ స్టేటస్ ఆఫ్ ఈ హెల్త్ ఇష్యూస్ వాటికి సరైన అవకాశం, అదే ప్రాపర్ ఎక్సర్సైజెస్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా చక్కని వెన్యూ. ఈ చక్కని వెన్యూని మన ఊరు ప్రజలందరూ కూడా బాగా వాడుకోవాలని, ఈ అవకాశం ఇచ్చిన మన ఇంత చక్కని వెన్యూకి ఓపెనింగ్ వచ్చిన మన సారు, పెద్ద సార్కి మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ, దీన్ని మన ఊరి వారందరూ కూడా మంచిగా వాడుకుని మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరు వెళ్ళండి sir.
I I M A doctors doctor Sharath and Ramana గారు ఈ మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే అందరూ చెప్పినట్టు మనకు అస్సలు ఎక్సర్సైజ్ ఉండట్లేదు. కనీసం ఈ విధంగానే సరే ఒక రోజుకు అరగంట, గంట ఇలాగ ఓ- ఈ ఓపెన్ గ్రౌండ్ ఆడితే అందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన రమణ గారికి, శరత్ గారికి ధన్యవాదాలు.
ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో పట్టుకోనా? సిచ్యువేషన్లో అసలు ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ ఏమీ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎస్పెషల్లీ చిల్డ్రన్, పిల్లలకి అసలు వ్యాయామం అనేది స్కూల్లో అసలు లేదు, సన్కి ఎక్స్పోజర్ లేదు. కాబట్టి వాళ్ళు రకరకాలైన వ్యాధులతోటి, విటమిన్ డి లోపంతో, ఆడపిల్లలు అయితే మరీ పీసీఓడి ప్రాబ్లమ్స్ తోటి చాలా ఇబ్బందులు గు- గురవుతున్నారు.
ఈరోజు మా తుని ఐఎంఏ మెంబర్స్ అయిన డాక్టర్ ఏవి రమణ గారు, డాక్టర్ శరత్ గారు స్మాష్ it అనే మల్టీ స్పోర్ట్స్ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, వీళ్ళు గత చాలా సంవత్సరాల నుంచి తునిలో వైద్య సేవలు అందిస్తూనే ఉన్నారు. వైద్య సేవలతో పాటు ప్రజలకి ఫిజికల్ ఫిట్నెస్, ఆరోగ్యం మీద అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ క్లబ్ త- ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో cricket ground, shuttle court, table tennis, ludo, snake and ladder, carroms, chess ఇలాంటి గేమ్స్ అన్ని పెట్టడం జరిగింది. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ క్లబ్ అభివృద్ధికి తోడ్పడాలి. వీళ్ళిద్దరూ మా ఐఎంఏ మెంబర్స్ అయినందుకు యాజ్ ఐఎంఏ ప్రెసిడెంట్ నేను చాలా గర్వకారణం ఫీల్ అవుతున్నాను. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ క్లబ్ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. Thank you. IMA members అయిన ఆర్గనైజర్స్ కి చిన్న రిక్వెస్ట్, అన్ని గేమ్స్కి కోచ్లను కనుక అరేంజ్ చేయగలిగితే కోచ్ల్ని పిల్లలు పెద్దలు అందరూ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఏమో రేపొద్దున ఇందులో నేర్చుకున్న పిల్లలు కానీ పెద్దలు కానీ డిస్ట్రిక్ట్లో కానీ స్టేట్లో కానీ ఛాంపియన్స్ అయ్యే అవకాశాలు కూడా మనకు ఉంటాయి. ఈ విధంగా ఒక దృష్టి పెట్టడం రమణ గారిని, శరత్ గారిని నేను కోరుకుంటున్నాను.
డెఫినెట్ డెఫినెట్ గాను
అలాగే ఒక చిన్న వాకింగ్ ట్రాక్ కూడా అరేంజ్ చేస్తే మాలాంటి ముసలి వాళ్ళకి నడవడానికి బాగుంటుంది రోజు.
మీరు యంగ్స్టర్ సార్, మీరు యంగ్స్టర్.
ఈ ఈ చిన్న కోరికని మన్నించి కోచ్లను వాకింగ్ ట్రాక్ ని తయారు చేస్తే చాలా బాగుంటుంది.
On behalf of I M A, I will congratulate uh, Doctor Sarath and Doctor Venkatraman Garu for this uh, Smash It Sports Club. The people of uh, Tuni and Payakaraopeta utilize it and uh, make them they are healthy, and uh, I, I think it will be improved uh, later on uh, in higher scale. And
నమస్కారాలు. ఇప్పుడు ఏంటంటే ఈ రోజుల్లోని ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా రెస్ట్రిక్ట్ అయిపోయింది. అందరం కూడా ఏంటంటే చైర్ బౌండ్, మొబైల్ బౌండ్ ఇలా అయిపోయాం. సో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా, అంటే మినిమమ్ రోజుకి ఇన్ని అవర్స్ ఎక్సర్సైజ్ అనేది అనేది ఉంటేనే ఫిట్నెస్ అనేది, అంటే హెల్దీ స్టేటస్ మెయింటైన్ అవుతుంది. ఆ ఫిట్నెస్ అనేది మనం కోరుకున్నప్పుడు మనకి ఏంటంటే ఇలాంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నవి అందుబాటులో ఉండడం అనేది అది ఒక ఆలోచనతో మేమేమో ఇలా ముందుకు తీసుకొచ్చాము. ఇందులో ఏంటంటే మనకు స్పోర్ట్స్ లో ఏంటంటే బా క్రికెట్, బ్యాడ్మింటన్, తర్వాత చెస్, తర్వాత ఫ్లోర్ గేమ్స్, తర్వాత టేబుల్ టెన్నిస్, బాస్కెట్ బాల్, ఇంకా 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 అంటే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లాలని మేము ఈ కార్యక్రమాలు మొదలుపెట్టాము. దీనివల్ల ఏంటంటే మీరు ఫిజికల్ గా యాక్టివ్గా ఉండి మీ హెల్త్ కూడాను ఫిట్ గా ఉంటది. దాంతోపాటు ఏంటంటే మనం ఏంటంటే ఈ మొబైల్స్ కి బౌండ్ అయిపోయి లేకపోతే చైర్ బౌండ్ అంటే రిస్ట్రిక్టెడ్ వర్క్ ఉండకుండా ఉండే లైఫ్ స్టైల్ నుంచి ఆ, కొంచెం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ కూడా జరుగుతుంది. దాన్ని మేము ఆశించి ఇవి పెట్టడం జరిగింది. సో ఈ ఈ సదవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని ఆ, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
తుని పాయకరావుపేట ప్రజలందరికీ కూడా మంచి ఆ, అవకాశం. మా ఐఎంఏ తరపు నుంచి రమణ గారు, శరత్ గారు ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని రెడీ చేశారు. ఇది మేము డాక్టర్స్కే కాకుండా మిగతా ప్రజలకు కూడా అందుబాటులో ఉంచాలని వాళ్ళ సదుద్దేశంతో ఇంకా ఇంకా దీన్ని స్విమ్మింగ్ పూల్ అని ఇంకా ఎక్స్పాన్షన్ చేస్తూ, ఆ, అందరికీ ఏంటంటే మనకి ఉన్న సెడెంటరీ లైఫ్ నుంచి active life, daily exercise, yoga అంటే యోగా అంటే ఇంకా మంచిది మనకి. ఇంకా ఫ్యూచర్లో అవి కూడా అరేంజ్ చేస్తారు. ఇది అందరూ మనందరం ఉపయోగించుకొని more active life, more physical fitness తో ఉంటూ మన తుని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం.
తుని పాయకరావుపేట ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శరత్, సార్ రమణ గారు అండ్ మా డాక్టర్స్ ఐఎంఏ టీము. తునిలో కొత్తగా స్పోర్ట్స్ మల్టీ స్పోర్ట్స్ క్లబ్ అని స్మాష్ it అనే పేరుతో స్టార్ట్ చేసాం. ఇది ఇందులో ఏమేమి ఉంటాయంటే బాక్స్ క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్, అలాగే స్మాల్ బాక్స్ అని ఇంకో చిన్న బాక్స్ క్రియేట్ చేసి అందులో బ్యాడ్మింటన్, పికిల్ బాల్, అలాగే చిన్నపిల్లల కోసం లూడో, స్నేక్ అండ్ లాడర్, అవి కూడా ఫ్లోర్ టైప్ ఆఫ్ గేమ్స్ అన్నమాట. ఇంట్లో రెగ్యులర్ గా బోర్డు మీద ఆడుకునే కాకుండా బిగ్ ఫ్లోర్ మీద వేసాం, వాళ్ళు ఎంజాయ్ చేస్తారని. దాంతోపాటు indoor games, table tennis, carroms, chess, ఇలా ఒక eleven types of games create చేసామండి. మెయిన్ ఇది క్రియేట్ చేయడం కారణం ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు స్పోర్ట్స్ అనేది ఎవరు అంత సీరియస్ గా తీసుకోవట్లేదు. మాక్సిమం అందరూ సోషల్ మీడియాకి, మొబైల్ గేమ్స్ కి అలవాటు అయిపోయారు. సో మెయిన్ ఆ ఉద్దేశంతో డైవర్ట్ చేద్దామని, కనీసం రోజుకు ఒక వన్ అవర్ అన్నా ఇలాంటి గేమ్స్ ఆడి హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తారనే కాన్సెప్ట్ తో దీన్ని స్టార్ట్ చేసామండి. అలాగే ఫ్యూచర్ లో నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్ ప్లాన్ కూడా ప్లాన్ చేసామండి. ఒక సిక్స్ మంత్స్ తర్వాత ప్లాన్ లో ఉంది. ఈలోగా ఇది డెవలప్మెంట్ అయ్యి అందరికీ స్పోర్ట్స్ అనేవి అలవాటు చేసి హెల్త్ మీద మంచి కాన్సెప్ట్ ఇద్దాం అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. సో ఇది మన తుని పాయకరావుపేట ప్రజలందరూ దీన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకొని దీని నుంచి రోజు వాళ్ళు హెల్త్ డెవలప్మెంట్, అలాగే యోగా క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తాం. అందులో కూడా మీరు అందరూ పాల్గొని దీన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలండి. Thank you very much. Thank you Tuni Payakaraopeta people అందరూ. Thank you. ఏదండి? ఓకే.
నమస్కారం అండి. ఆ తునిలో ఆ, తునిలో డాక్టర్స్ శరత్ సార్, రమణ సార్ ఇద్దరు కలిపి ఈ స్పోర్ట్స్ క్లబ్ ప్లాన్ చేశారు. ఆ ఇందులో అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ అన్ని ఉన్నాయండి. ఆ box cricket, shuttle court, basketball, football and indoor games chess, table tennis and చిన్నపిల్లల కోసము snake and ladder and ludo games అన్ని ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యుయేషన్ లో మనం అసలు యాక్టివిటీ అనేది లేకుండా అందరం బిజీ బిజీగా పరిగెడుతున్నాము, ఉద్యోగాలు, ఫ్యామిలీ అని చెప్పి అలా. సో మనకంటూ ఒక thirty minutes to one hour time కేటాయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనం ఇప్పటి నుంచే అలవాటు చేయాలి. సో ఆ, అందరూ ఒక thirty to one hour exercise చేయడం అనేది చాలా హెల్దీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.